శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని నూట నలభై, చాందోగ్యోపనిషత్తు. యత్ర నాన్యత్ పశ్యతి నాన్యత్ శృతి నాన్యద్విజానాతి స భూమాధయ త్రాస్య పశ్య తస్య శృణు తస్వద్విజానాతి తదల్పం యో వై తదమృత యో వై భూమా తదమృత మధ యదల్పం తన్మర్త్యం. ఏ ఆత్మలో ఆత్మ కంటే వేరైనది కనిపించడం లేదో, వినిపించడం లేదో, తెలియబడటం లేదో దానినే భూమా అంటారు. ఈ భూమాతత్వం కన్నా వేరైనదంతా అల్పమైనదే. భూమా స్వరూపమైన ఆత్మ నాశరహితమైనది. అల్పమైన దానికి నాశనం ఉంది. స భగవః కస్మిన్ ప్రతిష్ఠిత ఇతి స్వే మహిమ్నేది వా న మహిమ్నేతి. ఓ భగవన్, అయితే ఈ భూమి అనేది దేనిలో ప్రతిష్టమై ఉంది అని నారదుడు అడిగాడు. గో అశ్వ మిహ మహిమే త్యాచక్షితే హస్తి హిరణ్యం దాస భార్యాం క్షేత్రాణ్యాయతీనానేతి నాహం బ్రవీమీతి హోవా చాన్యో హన్యస్మిన్ ప్రతిష్టత ఇతి. భూమా అనేది తన మహిమలో తనే ప్రతిష్టమై ఉంది. అది నిరాలంబము. గోవు, అశ్వము, గజము, బంగారము, సేవకులు, భార్య, భూములు, గృహాలు, ఆరామాలు, పొలాలు, ధనం, పశువులు, దాస దాసీజనులు మొదలైన అన్నింటిలోనూ సుఖం ఉందని జనులు అంటుంటారు. నేను అలా చెప్పను. నిజంగా ఆత్మ యొక్క మహిమ ఇతర పదార్థాల నుండి కలగటం లేదు. ఆత్మ వల్లనే ఇతరమైన పదార్థాలన్నీ మహిమను పొందుతున్నాయి. అలాగే సుఖవంతములై వెలుగుతున్నాయి. భూమ యొక్క అనంతత్వాన్ని చెబుతున్నాడు. స ఏవాధస్తాత్స ఉపరిష్టాత్స పశ్చాత్స ముఖస్థాత్స దక్షిణతస్స ఉత్తరతస్స ఏ వేదం సర్వమిత్యధాతో అహంకారాదేశ ఏవాహ మేవాధస్తాదమ ముపరిష్టాదహం పశ్చాదహం పురస్తాదహం దక్షిణతోహ ముత్రతోహ మేవేదం సర్వమితి.
ఆ ఆత్మ క్రింద పైన వెనుక ముందు పక్కల అంతటా నిండి ఉంది. ఈ కనిపించే జగత్తంతా ఆత్మయే. ఆ ఆత్మయే నేను. నేను క్రింద పైన అంతటా నిండి ఉన్నాను. అంతా నేనుగా ఉన్నాను. ఇలా క్రింద పైన అన్ని చోట్ల ఆత్మే నిండి ఉంది. ఈ సర్వము ఆత్మయే. ఈ విధంగా చూసి తలచి గ్రహించిన వాడు ఆత్మలోనే క్రీడిస్తూ ఆ పరబ్రహ్మ అనగా ఆత్మ తనలోనే ఉన్నాడని గ్రహించి బ్రహ్మానందాన్ని పొందుతాడు. తానే చక్రవర్తిగా ఉంటాడు. సమస్త లోకాలలోనూ తనకు ఇష్టం వచ్చిన రీతిగా ప్రవర్తిస్తుంటాడు. ఎవరైతే ఆత్మను మరొక రీతిగా అర్థం చేసుకుంటాడో అలాంటి అజ్ఞాని ఇతర రాజులందరికీ లోబడి ఉంటాడు. వినాశకరమైన లోకాలకు చేరుకుంటాడు. అన్ని లోకాలలోనూ యథేచ్ఛగా సంచరించుటకు అతనికి ఏమాత్రము సాధ్యము కాదు. ఈ విధంగా సర్వాత్మ భావనతో చూచేవాడి, మననం చేసేవాడి, తెలుసుకున్నవాడి ఆత్మ ఆధారంతోనే సమస్తము ఆవిర్భవించాయి. అంటే ప్రాణము, ఆశ, స్మరణ, ఆకాశము, తేజస్సు, జలము, ఆవిర్భావ తిరోభావాలు, అన్నము, బలము, విజ్ఞానము, ధాన్యము, చిత్తము, సంకల్పము, మనస్సు, వాక్కు, నామము, మంత్రములు, కర్మలు అన్నీ ఉత్పత్తి అయినాయి. అనగా వారి వారి ఆత్మల నుండి ఈ సమస్తము ఉత్పత్తి అయినాయి. ఈ విధంగా ఆత్మను తెలుసుకున్నవాడు మృత్యువును జయిస్తాడు, వ్యాధిని పొందడు, శోకము దరిచేరదు, సర్వమును ఆత్మమయముగా దర్శిస్తాడు. ఈ సృష్టిలో సర్వము అన్ని విధములుగా తానే అయి ఉన్నాడు. సృష్టికి పూర్వం బ్రహ్మ ఒక్కటే ఉంది. ఆ బ్రహ్మమే అనేకము అసంఖ్యాకమైనది. ఇవన్నీ అనుభవానికి రావాలంటే మనం తినే ఆహారం ఎంతో పరిశుద్ధంగా ఉండాలి. అలాంటి పరిశుద్ధమైన ఆహారం తినటం వల్ల మనసు శుద్ధి అవుతుంది. దాని నుంచి మంచి జ్ఞాపక శక్తి కలుగుతుంది. దానితో అజ్ఞాన గ్రంథులు తెగిపోతాయి, దోషాలన్నీ నశిస్తాయి, తనలోని తమస్సును పోగొట్టుకోగలుగుతాడు. ఇదే భూమ విద్య అంటూ నారదునకు భగవతావతారమైన సనత్కుమారుడు వివరించాడు. సశేషం. శుభం భూయాత్.